అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎయిర్పోర్ట్లో ఘోర అగ్ని ప్రమాదం, ప్రయాణికుల పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. నిర్మాణంలో ఉన్న ఒక బ్యాటరీ కంపెనీలోని మంటలు చెలరేగాయి. దీంతో కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు బయటకు పరుగులు తీశారు. అగ్ని ప్రమాదం జరిగిన సమాచారాన్ని అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. బ్యాటరీ కంపెనీకి సంబంధించిన మూడు అంతస్తుల బిల్డింగ్ మంటలు వ్యాపించినట్లు తెలిసింది. అయితే అగ్ని ప్రమాదానికి గల కారణాలు మాత్రం తెలియరాలేదు. మూడు అంతస్తుల నుంచి మంటలు చెలరేగడంతో ఉద్యోగులంతా భయపడి బయటికి పరుగులు తీశారు. నిర్మాణంలో ఉన్న అమర్ రాజా కంపెనీలో ఈ ప్రమాదం జరిగిందని తెలిసింది. అయితే ఈ ప్రమాదంలో ఎంత ఆస్తి నష్టం జరిగిందన్న దానిపై ఇంకా అధికారులు సమాచారం అందించలేదు. అలాగే ఎవరికైనా గాయాలైనయా అన్న విషయం కూడా ఇంకా తెలియరాలేదు. మంటలను అదుపు చేయడానికి అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.